మంచు ఫ్యామిలీలో ఆస్తుల వివాదం రచ్చకెక్కింది. మోహన్ బాబు మనోజ్ మధ్య వివాదం ముదిరింది. ఓవైపు వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు చర్చలు కొనసాగుతున్నాయి. మరోవైపు తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు మనోజ్. ఈ క్రమంలోనే మోహన్ బాబు ట్విట్టర్లో చేసిన పోస్ట్ ఆసక్తి రేపుతోంది. ఆస్తుల విషయమై తండ్రి కొడుకుల మధ్య వివాదం తలెత్తింది. నిన్న మాట మాట పెరగడంతో మనోజ్ పై దాడి జరిగింది. మోహన్ బాబు ప్రధాన అనుచరుడు వినయ్ తనపై దాడి చేశాడని నిన్న పోలీసులకు మనోజ్ ఫిర్యాదు చేశారు. అయితే కుటుంబంలో ఎలాంటి వివాదం లేదని విష్ణు ప్రకటించారు. కాసేపటికే నడవలేని స్థితిలో ఆసుపత్రిలో చేరారు మనోజ్. ఇవాళ ఉదయం నుంచి జల్పల్లిలోని ఫామ్ హౌస్ వద్ద హైడ్రామా చోటు చేసుకుంది. 40 మంది బౌన్సర్లను మంచు విష్ణు మోహరించారు. తనకు రక్షణగా 30 మందిని పిలిపించారు మనోజ్. మరోవైపు మనోజ్ ఇంటికి వెళ్లి మంచులక్ష్మి పరామర్శించారు. తండ్రితో గొడవపై తమ్ముడికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మాదాపూర్లోని మంచు విష్ణు ఆఫీసులో కీలక సమావేశం జరుగుతుంది. శ్రీశైలం యాదవ్ మధ్యవర్తిత్వంతో చర్చలు కొనసాగుతున్నట్టు సమాచారం. మంచు విష్ణు తరపున ఆయన సన్నిహితులు చర్చకు హాజరయ్యారు. మోహన్ బాబు ఆస్తుల పంపకం కొలికి వచ్చే అవకాశాలున్నాయి. ఒకవైపు చర్చ జరుగుతుండగానే పహాడీ షరీఫ్ పిఎస్ కు మంచు మనోజ్ వెళ్లారు. తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఫిర్యాదు చేశారు. విభేదాల ప్రచారం నడుమ నటుడు మోహన్ బాబు మరో ట్వీట్ చేశారు. తాను నటించిన శ్రీరాములయ్య మూవీలోని ఓ సీన్ ట్విట్టర్లో పంచుకున్నారు. అన్నం పెట్టిన చేతులతోనే దండం పెట్టి అడుగుతున్నా అనే సీన్ను పోస్ట్ చేశారు.
మంచు ఫ్యామిలీలో ఆస్తుల వివాదం రచ్చకెక్కింది. మోహన్ బాబు మనోజ్ మధ్య వివాదం ముదిరింది. ఓవైపు వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు చర్చలు కొనసాగుతున్నాయి. మరోవైపు తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు మనోజ్. ఈ క్రమంలోనే మోహన్ బాబు ట్విట్టర్లో చేసిన పోస్ట్ ఆసక్తి రేపుతోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్,
ఎస్, మంచు ఫ్యామిలీలో గొడవలకు సంబంధించి అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు కూడా అఫీషియల్గా పోలీసుల ఎదుటకు మంచు మనోజ్ తనపై దాడి జరిగిందన్నటువంటి విషయాన్ని తీసుకెళ్లలేదు. ఆయన ప్రత్యక్షంగా ఫిర్యాదు అనేది చేయలేదు అంటూ కూడా ఇప్పటివరకు చెప్పుకోవడం జరిగింది. కానీ అనూహ్యంగా కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ జల్లపల్లి నివాసం నుంచి పహాడ్ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్ళడం జరిగింది. అక్కడ తనపై జరిగినటువంటి దాడికి సంబంధించి కూడా ఒక ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో ఆయన కీలక విషయాలు పేర్కొనడం జరిగింది. తాను ఇంట్లో ఉన్నటువంటి సమయంలో తనపై కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాడి చేశారు. వాళ్ళని వెంటనే కనిపెట్టి తమ దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ల ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసి తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా మంచు మనోజ్ తన భార్యతో సహా వెళ్లి ఫిర్యాదుని ఇవ్వటం జరిగింది. మరోవైపు ఎప్పుడైతే ఇది ఆస్తుల పరమైనటువంటి వ్యవహారమే అంటూ కూడా మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే ఇటు వ్యాపార లావాదేవీలు కలిగినటువంటి వ్యక్తుల్లో చాలా కీలకంగాను, మరోవైపు ఆప్తమిత్రుడిగా మోహన్ బాబుకు మొదటి నుంచి పేరుగాంచినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో చిన్న శ్రీశైలం యాదవ్, ఆయనతో కలిసి మంచు విష్ణు ఆఫీసు మాదాపూర్లో మోహన్ బాబు అలాగే అటు శ్రీశైలం యాదవ్ ఇద్దరు కూడా సమావేశం అవటం జరిగింది. ఏదైతే ఇటు మంచు మనోజ్తో జరిగినటువంటి గొడవకు సంబంధించి, ఈ దాడికి సంబంధించి, ఇద్దరి మధ్య తలెత్తినటువంటి ఈ మనస్పర్ధలకు సంబంధించి కూడా దీన్ని రాజీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. సో కొన్ని గంటలుగా కూడా ఈ యొక్క సమావేశం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా అసలు ఏ రకంగా మనస్పర్ధలు అనేవి జరిగాయి, ఏ రకంగా దాడి జరగటానికి ప్రధాన కారణం ఏంటి అనేటువంటి పూర్తి వివరాలు కూడా మోహన్ బాబు నుంచి తన మిత్రుడైనటువంటి, కుటుంబానికి చాలా సన్నిహితుడైనటువంటి శ్రీశైలం యాదవ్కు మోహన్ బాబు వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అనేది జరుగుతుంది. మరోవైపున మంచు మనోజ్ కూడా చాలా బాగా కుటుంబంలో కావాల్సిన వ్యక్తి కాబట్టి సో వీళ్ళిద్దరికీ న్యాయం జరగాలి, ఈ విషయం అనేది ఒక కొలిక్కి రావాలంటే మాత్రం ఖచ్చితంగా శ్రీశైలం యాదవ్ ఇన్వాల్వ్ అవ్వాల్సిందంటూ కూడా మొదటి నుంచి కూడా చర్చలకు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆయన జల్పల్లి నివాసానికి వెళ్లారు. జల్పల్లి నివాసానికి వెళ్ళి మొదట మంచు మనోజ్తో డిస్కషన్ చేయడం జరిగింది. డిస్కషన్ చేసి దాడికి సంబంధించినటువంటి విషయాల మొత్తాన్ని కూడా పూర్తిగా కనుక్కున్నారు. కొన్ని గంటల పాటు అక్కడ సమావేశం అయిన తర్వాత మంచు మనోజ్తో, ఆ తర్వాత మోహన్ బాబు ఉన్నటువంటి మంచు విష్ణు కార్యాలయం అటు కావూరి హిల్స్లో మాదాపూర్లో ఉన్నటువంటి మంచు విష్ణు ఆఫీస్ దగ్గర మోహన్ బాబు అలాగే శ్రీశైలం యాదవ్ వీళ్ళిద్దరు కూడా సమావేశం అవడం జరిగింది. సో ఇరువురిని ఈ గొడవకు సంబంధించి కూడా రాజీ కుదిర్చేందుకు కూడా కొన్ని గంటలుగా చిన్న శ్రీశైలం యాదవ్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే కొద్దిసేపటి క్రితమే అనూహ్యంగా మోహన్ బాబు తన ఎక్స్ అకౌంట్ ద్వారా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఇందులో ఒక తను నటించినటువంటి సినిమాలోని ఒక వీడియో క్లిప్ను ఇందులో పోస్ట్ చేశారు. శ్రీరాములయ్య సినిమాలో తాను అలాగే సౌందర్య నటించినటువంటి ఒక మూవీకి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్ను కూడా పోస్ట్ చేశారు. అందులో చాలా కీలకంగా చూసినట్లయితే ఎవరైతే తనను పెంచి పోషించి అండదండలుగా అంటే ఉన్నారో అటువంటి వ్యక్తే తనపై చివరికి దాడికి దిగుతున్నటువంటి ప్రయత్నంలో తను ఆ విషయాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా తనపై దాడి చేసినా సరే ఇన్నాళ్ళు అన్నం పెట్టినటువంటి వ్యక్తికి ఈ రకమైన ఇబ్బంది చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని దయచేసి ఆపవద్దంటూ కూడా తన భార్య పాత్రలో ఉన్నటువంటి సౌందర్యకు తెలియజేస్తున్నటువంటి ఆ వీడియో క్లిప్ అనేది ఈ క్షణంలో పోస్ట్ చేయడం, ఇంత వివాదం అనేది చెలరేగుతున్నటువంటి సమయంలో ఆ పోస్ట్ అనేది పెట్టడం ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఆ వీడియో క్లిప్ను ఒకసారి గమనించినట్లయితే ఇదంతా కూడా కేవలం మంచు మనోజ్ను ఉద్దేశించే పోస్ట్ చేయడం జరుగుతుంది అనేది కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే మాత్రం క్లియర్గా అది మంచు మనోజ్ను ఉద్దేశించే అనేది మాత్రం ప్రతి ఒక్కళ్ళు భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా ఈ యొక్క వ్యవహారమే జరుగుతుంది. అయితే తండ్రి ఆస్తులకు సంబంధించి కొడుకు ఈ రకంగా తన ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని ప్రతి ఒక్కరూ ఆ రకంగా భావించేలా శ్రీరాములయ్య సినిమాలో నుంచి తను నటించినటువంటి ఆ మూవీకి సంబంధించినటువంటి వీడియో క్లిప్ను కూడా పోస్ట్ చేశారు మంచు మోహన్ బాబు. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ఒక చర్చ అనేది జరుగుతూ ఉంది. మరోవైపున ఆ ఉదయమే ఒకవైపున కుమార్తె అయినటువంటి మంచు లక్ష్మి జలపల్లి నివాసానికి వెళ్ళి మొదట ఆ మంచు మనోజ్తో కొన్ని గంటల పాటు చర్చించారు. వాస్తవానికి ఆమె ముంబైలో ఉంటున్నారు. ముంబై నుంచి ఎప్పుడైతే నిన్న ఉదయం ఇద్దరి మధ్య దాడి జరిగింది, ఈ విషయాన్ని డయల్ 100 ద్వారా మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేసి తెలియజేశారు అన్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత వాస్తవానికి ఇటు మంచు కుటుంబంలో ఏదైనా ఒక ఇబ్బంది అనేది జరిగితే, గొడవ అనేది జరిగినప్పుడు వీటిని సెటిల్ చేయడానికి ఒక మెసేజ్ని తన టీం ద్వారా మంచు లక్ష్మియే దీని ఒక సాల్వ్ చేసి బయట వ్యక్తుల దగ్గర తమకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగకూడదు, తమ ప్రతిష్టకు భంగం కలగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఆమె ఒక మెసేజ్ను రిలీజ్ చేయిస్తూ ఉంటారు. రిలీజ్ చేయించి ఎటువంటి గొడవలు లేవు, మేము వీటి చిన్న చిన్న విషయాలు ఇవి, వీటిని సరిదిద్దుకుంటాము, దయచేసి ప్రైవసీకి ఇబ్బంది కలిగించొద్దు అనేటువంటి విషయాలను కూడా మనం మంచు విష్ణుకి అలాగే మంచు మనోజ్కి మధ్య జరిగినటువంటి గతంలో జరిగినటువంటి గొడవలప్పుడు కూడా చూసాం. అయితే అందులో భాగంగానే నిన్న మోహన్ బాబుకి అలాగే మంచు మనోజ్కి జరిగినటువంటి గొడవకు సంబంధించి కూడా కొన్ని గంటల తర్వాత ప్రత్యక్షంగా దాడి జరిగింది అనేటువంటి విషయం మంచు మనోజ్ తెలియజేసిన తర్వాత వెంటనే ఒక పోస్ట్ కూడా బయటికి రిలీజ్ చేశారు. అందులో చాలా స్పష్టంగా ప్రత్యక్షంగా మంచు మనోజ్ మీద దాడి జరిగిందనేటువంటి విషయం అనేది పూర్తిగా అవాస్తవము, దయచేసి ఇటువంటి అబద్ధంతో కూడినటువంటి కథనాలను ప్రసారం చేయకండి అంటూ కూడా మోహన్ బాబు కుటుంబం నుంచి ఒక పోస్ట్ మెసేజ్ అనేది బయటికి రావటం జరిగింది. కానీ ఆ మెసేజ్ వచ్చినటువంటి కొన్ని గంటల్లోనే మంచు మనోజ్ టిఎక్స్ హాస్పిటల్ బంజారా హిల్స్కి వచ్చి తనపై దాడి చేశారు అని ట్రీట్మెంట్ కావాలంటూ కూడా వైద్యులను సంప్రదించడం జరిగింది. అక్కడ వైద్యులు తనకు ఎక్స్రే తీశారు, మరోవైపు సిటీ స్కాన్లు చేశారు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేశారు. సో ఈ యొక్క రిపోర్ట్లలో తనకు ఇంటర్నల్ గా కాలుకు గాయమైంది, అలాగే మెడకు సంబంధించిన నరాల దగ్గర కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని ఒక పట్టి వేయడం జరిగింది. సో 24 గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉండాలి అనేటువంటి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొదటి నుంచి కూడా అంటే 24 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉండాలి అని చెప్పిన తర్వాత కూడా వాస్తవానికి 24 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉండకుండా మరలా నేను వస్తాను అని చెప్పి మంచు మనోజ్ తన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక మొదటి నుంచి 2 రోజుల నుంచి నిన్నటి నుంచి కూడా ఈ కేసు అనేది నడుస్తూ ఉన్నప్పుడు ఇప్పటి వరకు కూడా పోలీసులకు ప్రత్యక్షంగా ఒక ఫిర్యాదు అనేది రాలేదు, అఫీషియల్గా ఒక ఫిర్యాదు అనేది పోలేదు. సో పోలీసులు ఇందులో డైరెక్ట్గా కలుగు చేసుకోవడానికి, పోలీసులు ఈ విషయాన్ని సార్ట్అవుట్ చేయడానికి కూడా వాళ్ళకి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ చేయడానికి కూడా తగిన అధికారం అనేది లేకుండా పోయింది. సో ఇప్పుడు ఇటువంటి పరిణామాల నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ తన భార్యతో కలిసి వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి పహాడ్ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఈ కంప్లైంట్లో తను చాలా క్లియర్గా పేర్కొంటూ తనపైన గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఫిర్యాదు అటు తనపై దాడి చేశారు, వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి శిక్షించాలంటూ కూడా ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు తను ఫిర్యాదు చేశారు కాబట్టి ఇక తదుపరి ఈ వ్యవహారం అంతా కూడా పోలీసుల చేతిలోకి వెళ్తుంది. జరిగినటువంటి దాడికి సంబంధించి ఖచ్చితంగా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. అటు మోహన్ బాబు నుంచి మరోవైపు భార్య నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి అవసరం ఉంటుంది. అలాగే నివాసంలో ఉన్నటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో, ఒకవైపున శ్రీ విద్యా నికేతన్లో ఉన్నటువంటి వినయ్ పాత్ర ఇందులో చాలా కీలకంగా ఉంది కాబట్టి తన యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక అక్కడ ఉన్నటువంటి బౌన్సర్స్ కావచ్చు, ప్రధాన అనుచరులు కావచ్చు, ఇతర అక్కడ అంటే ప్రత్యక్షంగా ఈ దాడి జరిగినటువంటి సమయంలో ఎవరెవరైతే ప్రత్యక్షంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క వివరణ తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఇప్పుడు పూర్తిగా ఈ కేసు అనేది కొంత పోలీసుల వరకు వెళ్ళినటువంటి విషయం చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి ఒకవైపున ఇదిలా జరుగుతుండగానే మరోవైపున చిన్నశ్రీశైలం యాదవ్ ఇటు మోహన్ బాబుతో మంతనాలు చేస్తూ ఈ గొడవను ఒక కొలికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మరి పోలీసులు ఈ కేసుని వేగవంతం చేసేలోగానే ఈ గొడవకి ఒక ఫుల్ స్టాప్ అనేది పడుతుందా, లేదంటే ఈ కేసు అనేది పూర్తిగా పోలీసుల చేతుల్లోకి వెళ్తుందా, తదుపరి ఏం జరగబోతుంది అనేది కూడా కొంత ఆసక్తికరంగా మారింది.
రైట్ రత్నకుమార్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పటిదాకా మీరు చెప్పిన దాన్ని మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఓవైపు చూసినట్టయితే ఈ గొడవను సద్దు మరిగించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటు మంచులక్ష్మి కానివ్వండి, ఇటు మధ్యవర్తి శ్రీశైలం, అలా ఈ విధంగా మధ్యవర్తితులతో సద్దుమణగడానికి ప్రయత్నిస్తుంటే మరోవైపు అంటే కాసేపటి క్రితం మంచు మనోజ్ తన భార్యతో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. అంటే కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్ లో మంచు మనోజ్ లేడు అని అర్థం చేసుకోవచ్చు అంటారా?
ఎస్, ఖచ్చితంగా. ఒకవేళ ఈ విషయం అనేది కాంప్రమైజ్ కావాలంటే నిన్నటి నుంచి కూడా తను వెయిట్ చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి గమనించవచ్చు. ఇవాళ సాయంత్రం వరకు అంటే ఈ గొడవ అనేది మొన్న రాత్రిపూట జరిగిందని కూడా మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మొన్న రాత్రి గొడవ జరిగితే నిన్న ఉదయం ఆయన పోలీసులకు ఫిర్యాదు చేసి తనకు ఒంటిలో గాయాలు ఉన్నాయి కాబట్టి దెబ్బలు తగిలైనటువంటి ఉద్దేశంతో నిన్న డయల్ 100కు మాత్రమే కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు తెలియజేశాడు. ఆ తర్వాత ప్రత్యక్షంగా ఫిర్యాదుకు సంబంధించి కూడా పోలీసులను కూడా హోల్డ్ చేయడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకోకుండా ఫర్దర్గా వాళ్ళు కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ముందుకు వెళ్లకుండా. సో ప్రత్యక్షంగా ఫిర్యాదు అనేది రాలేదు కాబట్టి పోలీసులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవడానికి ఒక సరైనటువంటి అధికారికంగా వాళ్ళకు అర్హత అనేది లేకుండా పోయింది. సో దీన్ని బట్టి గమనించినట్లయితే ఆ మొన్న నైట్ గొడవ జరిగినప్పుడు నిన్న కూడా పోలీసులకు ప్రత్యక్షంగా ఫిర్యాదు చేయలేదు. ఇవాళ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వరకు కూడా మంచు మనోజ్ ఈ వ్యవహారానికి సంబంధించి పోలీస్ స్టేషన్ మెట్లెక్కలేదు. కాకపోతే కొద్దిసేపటి క్రితమే ఆయన పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. సో దీన్ని బట్టి 2 రోజుల సమయం కూడా ఖచ్చితంగా ఒక రాజీకి వస్తున్నటువంటి ఉద్దేశంతోనే తను ఆ ప్రయత్నం కొంత హోల్డ్ అవ్వటం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ ఒక ఫిర్యాదు అనేది పోలీసులకు చేయకుండా వెయిట్ చేశాడు. కానీ మంచు లక్ష్మి వచ్చి తనతో మాట్లాడినా, మరోవైపున చిన్నశ్రీశైలం యాదవ్ వెళ్ళి ఆ జలపల్లి నివాసంలోనే మంచు మనోజ్తో మాట్లాడినప్పటికీ కూడా ఈ యొక్క వ్యవహారం అనేది ఒక కొలిక్కి రాకపోవడంతో తను అసంతృప్తి అనేది కంటిన్యూ అవటంలో భాగంగానే ఇక చివరికి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కాల్సినటువంటి సిచ్యువేషన్లోనే తను ఇప్పుడు వెళ్ళి ప్రత్యక్షంగా పోలీసులకు, పహాడి షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కూడా భావించాల్సి ఉంటుంది.
రైట్ రత్నకుమార్, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే ఇది ఇప్పటిది కాదు, ఈ మంచు ఫ్యామిలీలో వివాదం అనేది మనం గతంలో చూస్తూనే ఉంటాం, ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. బట్ ఈసారి ఇది రచ్చకెక్కిందని చెప్పొచ్చు. అంటే మోహన్ బాబు ప్రధాన అనుచరుడు వినయ్ దాడి చేశారని మంచు మనోజ్ ఆరోపిస్తున్నారు. అసలు ఈ దాడితో సంబంధమే లేదు, అసలు ఇందులో నా మిస్టేకే లేదు అన్నట్టు మోహన్ బాబు అన్నం పెట్టిన చేతులతోనే దండం పెడుతున్నా అనేటటువంటి ఒక పోస్ట్ ని ఆ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. అంటే ఏంటి, ఆస్తుల విషయమేనా లేకపోతే ఇంకేంటంటారు? జస్ట్ ఆస్తుల పంపకాల్లోనే ఈ గొడవైంది అనుకోవచ్చు అంటారా?
వాస్తవానికి ఇక్కడ రెండు వర్షన్స్ ఉన్నాయి. సో మనకు మొదటగా తెలిసినటువంటి విషయం, వినయ్ అనే వ్యక్తి మోహన్ బాబుకు సపోర్టివ్గా ఉండి ఆ క్షణంలోనే ముఖ్యంగా శ్రీ విద్యానికేతనంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నాడు వినయ్ అనే వ్యక్తి. సో ఈ వ్యక్తి ఆ మోహన్ బాబుకు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే సో మోహన్ బాబు వినయ్ ద్వారా మనోజ్ మీద అటాక్ చేయించారు. వినయ్తో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రధాన అనుచరులు మనోజ్ మీద మోహన్ బాబు యొక్క ఆదేశాలతో దాడి చేశారు అనేది మొదటగా ఉన్నటువంటి ఫస్ట్ వర్షన్. ఇక సెకండ్ వర్షన్, ఇప్పుడు తాజాగా వినిపిస్తున్నటువంటి వర్షన్ మరొకటి ఉంది. ఇందులో మోహన్ బాబే వినయ్ మీద దాడి చేస్తుంటే అక్కడ మంచు మనోజు మంచు విష్ణుకి కోపం వచ్చింది. మంచు మనోజు మాట్లాడుతూ ఆ మంచు ఇటు ఒకవైపున వినయ్ని దత్తపుత్రుడు అని, నువ్వు దత్తపుత్రుడువా అని మోహన్ బాబు అంటే ఆ విషయానికి కోపం తెంచుకొని ఇంట్లో ఒక అంటే సంస్థల్లో చాలా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిని కుటుంబ వ్యక్తిగా అంటే ఒక దత్తపుత్రుడు అనే మాట ఏ రకంగా ప్రయోగించాల్సి వచ్చిందనే విషయాన్ని మంచు మనోజు మోహన్ బాబుని ప్రశ్నించినప్పుడు ఆ రకంగా గొడవ అనేది చిలికి చిలికి గాలివానగా మారిందని రెండు వర్షన్లు వినిపిస్తున్నాయి. ఇందులో ఏది కరెక్ట్ అనేది కూడా పూర్తిగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో దీన్ని బట్టి వినయ్ పాత్ర ఇటు మోహన్ బాబు వైపు ఉందా లేకపోతే మంచు మనోజ్ వైపు ఉందా అనేది కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఇక వీళ్ళ యొక్క గొడవలకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే మొదటి నుంచి కూడా గతంలో మంచు విష్ణు మంచు వెళ్ళి ఎప్పుడైతే మంచు మనోజ్ తన మిత్రుడి ఇంట్లో ఉన్నారో అక్కడ గొడవ పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంటే ఆ సమయంలో ఒక వీడియో రికార్డ్ చేయడం జరిగింది. వీడియో రికార్డ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశారు. స్ప్రెడ్ చేసినప్పుడు ఈ వ్యవహారం అంతా కూడా మీడియా వ్యాప్తంగా కూడా బయటకు వచ్చింది. బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లోనే ఇది ఎంత ఫేకు, ఎటువంటి గొడవ అనేది జరగలేదు. అప్పుడు కొంత కప్పిపుచ్చుకున్నటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆ విభేదాలు అనేవి కంటిన్యూ అవుతూనే వస్తున్నాయి. అవుతూనే వస్తూ చివరకు ఒకవైపున కుటుంబ పరమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఫంక్షన్స్కు సంబంధించి కావచ్చు, మరోవైపున ఆస్తుల పరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, ఇటువంటి వాటిల్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అనేది మంచు మనోజ్కు చాలా తక్కువగా ఉన్నటువంటి అసంతృప్తి మంచు మనోజ్కు ఉంటూ వస్తున్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో వీటికి సంబంధించి కూడా ఒక స్పష్టత రావాల్సి ఉంది. దాని కారణంగానే ఇప్పుడు ఈ గొడవలు అనేవి మొదలవుతూ ఉన్నాయి. ఆస్తుల పంపకాలలో వచ్చినటువంటి తేడాల కారణంగానే ఇదంతా జరుగుతుంది అనేది మాత్రం ప్రజెంట్ వినిపిస్తూ ఉంది. మరి ఈ యొక్క రాజీ అనేది జరుగుతుందా, లేకపోతే ఇది పూర్తిగా పోలీసుల చేతుల్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ వైపు అడుగులు తీస్తుంది అనేది ఎదురు చూడాల్సింది.
Right, thanks for the updates Ratna Kumar.